అండి, welcome back to Meghana Silks అండి. ఈ రోజు మీకు చూపిస్తున్న శారీస్ అయితే semi tussar sarees. ఇవి బడ్జెట్ ఫ్రెండ్లీలో డిఫరెంట్ గా మంచి డిజిటల్ ప్రింట్లు అయితే ఈ రోజు చూపించే శారీస్ ఉంటాయి. ఇవన్నీ లైట్ వెయిట్ ఉంటాయి, వాషబుల్ చేసుకోవడానికి ఏ ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకోవచ్చండి. అంత బాగుంటాయి. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ అవడం అయితే జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ అయితే ఇదంతా semi tussar శారీ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ కాంబినేషన్. ఈ శారీ అంతా కూడా బ్యూటిఫుల్ గా ఫ్లోరల్ ఫ్లవర్స్ అయితే డిజైన్ చేశారు. ఈ శారీకి అయితే బార్డర్ రాదండి, వితౌట్ బార్డర్ లో ఉంటుంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. వాషబుల్ కూడా మంచిగా కంఫర్టబుల్ గా వాష్ చేసుకోవచ్చు, మీకు ఏ ప్రాబ్లం అయితే ఉండదు. శారీ ఏంటంటే కలర్ అయితే డార్క్ బ్లాక్ కలర్, శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు వరకు చూసుకున్నట్లయితే బిగ్ ఫ్లవర్స్ అయితే ఇస్తారు. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే ఇలా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అయితే ఇస్తారు. శారీలో కూడా చూడండి ప్రింట్ కూడా బ్లౌజ్ లో కూడా ఒక సెల్ఫ్ ప్రింట్ తో మీకు స్మాల్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. కలర్ అయితే మంచి బ్లాక్. శారీ ఓవరాల్ లుక్ చూసుకున్నట్లయితే ఫ్లవర్స్ అండి, మొత్తం కూడా మనకి ఫ్లవర్ బంచెస్ తో డిజైన్ చేసిన శారీ బ్యూటిఫుల్ ఉంటుంది. శారీ కాస్ట్ అయితే మనకి two thousand one hundred rupees లో ఫ్రీ షిప్పింగ్ లో అయితే ఉంటుంది. ఇది లైట్ వెయిట్ ఉంటాయండి, మీకు కంఫర్టబుల్ చాలా బాగుంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది క్లాత్ కూడా. వీటిలో కలర్స్ డిజైన్స్ ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా ఒక న్యూ కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే మనకు ఒక ట్రెడిషనల్ గా ఉంటుంది. ఈ శారీ అంతా కూడా మనకి డిఫరెంట్ గా డిజైన్ చేశారు. పళ్ళు అంత ఈ శారీకి అయితే బోర్డర్ ఇచ్చారండి, టెంపుల్ బార్డర్ ఇచ్చారు. పళ్ళులో కూడా ఒక టెంపుల్ బార్డర్ తో ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా డిఫరెంట్ గా ఉంటుంది. శారీ అంతా కూడా కలర్ అయితే ఒక రేర్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఈ శారీకి కనుక బ్లౌజ్ చూసుకున్నట్లయితే సేమ్ ఈ శారీలో కూడా సెల్ఫ్ డిజైన్ తోనే బ్లౌజ్ ఉంటుంది. మీరు చూపించేది బ్లౌజ్ అండి. హ్యాండ్స్ చూసుకున్నట్లయితే ఇలా టెంపుల్ బార్డర్, టెంపుల్ డిజైన్స్ తో మనకి బార్డర్ ఇచ్చారు. శారీ ఓవరాల్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుంది. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ అండి, మీకు వెయిట్ లెస్ ఉంటుంది, చాలా డిఫరెంట్ ఉంటుంది. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ ఒక న్యూ కలర్ కాంబినేషన్స్ తో ఉంటుంది. చూడండి శారీ కలర్ అయితే మీకు డిఫరెంట్ గా ఉంది. ఇలా మంచి మంచి డిజైన్స్ కలర్స్ తో ఈ వీడియోలో మనం చూద్దాం. నెక్స్ట్ కలర్ అయితే లైట్ ఆఫ్ వైట్ కలర్ అండి, క్రీమ్ కలర్. ఈ శారీ మీద మొత్తం మనకి ఒక పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. అదిరిపోయిందండి శారీ అయితే, వితౌట్ బార్డర్, బార్డర్ లేదు మనకి. ఈ శారీ అయితే మనకు ఒక ఖాదీ సిల్క్ స్టైల్లో అయితే శారీ ఉంటుంది, లుక్ అలా ఉంది. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఒక స్మాల్ ఫ్లవర్స్ తో బ్లౌజ్ ఇచ్చారు. మీరు ఈ బ్లౌజ్ వేసుకున్నా సరే, ఇంకో ఏదైనా ఆపోజిట్ బ్లౌజ్ వేసుకున్నా కూడా సూపర్ ఉంటది శారీ అయితే. కలర్ అయితే మంచి క్రీమ్ కలర్, ఫ్లవర్స్ అయితే పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఫ్లోరల్ ఫ్లవర్స్ బ్యూటిఫుల్ ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంది. ఈ కలర్ లోనే ఇంకొక డిజైన్ కూడా చూపిస్తాను, ఇది సేమ్ మోడల్ లోనే చూడండి, చాలా బాగుంటది. శారీ ఓవరాల్ అంతా చూసుకున్నట్లయితే ఇలా ఉంటుందండి ఫ్లవర్ డిజైన్స్ తో అదిరిపోయిన. మీకు ఈ రోజు చూపించే శారీస్ అన్ని కూడా డిఫరెంట్ ఉంటుంది. ఇవన్నీ మనకి సెమీ టస్సర్ లో డిజిటల్ ప్రింట్ అయితే ఈ శారీస్ వస్తాయి.
నెక్స్ట్ కలర్ కూడా అద్దరిపోయిందండి. ఇది ఒక న్యూ కలర్స్, నాకు చెప్పడానికి కూడా కలర్స్ అయితే తెలియట్లేదు ఎలా ఉన్నాయి. శారీలో చూసుకున్నట్లయితే డిఫరెంట్ ఫ్లవర్స్ అండి, చాలా చాలా బాగుంది. ఈ శారీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లుక్ అయితే అదిరిపోయింది. ఈ శారీలో కూడా మిడిల్ పార్ట్ అంతా మంచి ఫ్లవర్స్ ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ కూడా ఒక సెల్ఫ్ ప్రింటెడ్ తోనే బ్లౌజ్ ఇచ్చారు. ఇదండి మనం చూస్తున్నది బ్లౌజ్. శారీ అయితే అసలు లైట్ వెయిట్ అండి, ఎంత వెయిట్ లెస్ ఉందంటే అంత వెయిట్ లెస్ ఉంది. లుక్ అయితే అదిరిపోతాయండి శారీస్. శారీ ఓవరాల్ గా చూసుకున్నట్లయితే బ్యూటిఫుల్ ఫ్లవర్స్ తో చాలా చక్కని డిజైన్ తో మనకి ఈ బ్యూటిఫుల్ శారీ అయితే వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా ఆఫ్ వైట్ కలర్ అండి. ఈ శారీ అంతా కూడా ఫ్లవర్స్ అనేది కలర్ చేంజ్ చేశారు, డిఫరెంట్ ఉంటుంది. ఈ శారీ కూడా వితౌట్ బోర్డరే, మనకి బోర్డర్ రాదు. ఈ శారీకి బ్లౌజ్ కూడా చూద్దాము. ఈ శారీకి బ్లౌజ్ చూస్తే చూడండి, ఫ్లవర్ డిజైన్స్ తోనే బ్లౌజ్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇదంతా కొంచెం బిగ్ ఫ్లవర్స్, అంటే మీకు బిగ్ డిజైన్ అంటే ఎక్కువ ఇచ్చారండి ఈ బ్లౌజ్ కి. శారీలో చూసుకున్నట్లయితే ఫ్లవర్స్ అనేది బిగ్ ఫ్లవర్స్ డిఫరెంట్ ఉంటుంది. కలర్ అయితే మంచి క్రీమ్ కలర్ వితౌట్ బార్డర్ లో ఈ శారీ ఉంది. ఇవన్నీ ఏంటంటే మనకి ఆఫీస్ పర్పస్ కైనా మీకు డైలీ వేర్ కి కొంచెం సింపుల్ లుక్ కావాలనుకున్నట్లయితే ఎక్సలెంట్ గా అయితే మీకు చూపిస్తున్న శారీస్ ఉంటాయి. నెక్స్ట్ కలర్ అయితే లైట్ పిస్తా గ్రీన్ అండి. ఈ శారీ అంతా కూడా మీకు లోటస్ ప్రింట్ అండ్ పిచ్వాయి ప్రింట్ తో డిజైన్ చేసిన శారీ. పళ్ళు అయితే మంచి పిచ్వాయి ప్రింట్ ఇచ్చారు. ఈ శారీ కూడా బోర్డర్ లేదండి, మీకు వితౌట్ బోర్డర్ తోనే ఉంటుంది. శారీ అంతా కూడా మంచి లోటస్ డిజైన్ ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే బ్లౌజ్ అంతా కూడా ఈ విధంగా ఒక స్మాల్ ఫ్లవర్స్ తో బ్లౌజ్ అండి. మనం సన్న ప్రింట్ చూసుకున్నట్లయితే అది బ్లౌజ్ పార్ట్ లో వస్తుంది. మీకు శారీ అంతా కూడా లోటస్ ప్రింట్ తోనే చక్కగా పిచ్వాయి ప్రింట్ తో డిజైన్ చేశారు. చూడండి ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. బోర్డర్ అంతా కూడా పిచ్వాయి ప్రింట్ ఉంటుంది. శారీ ఓవరాల్ కూడా లోటస్ ప్రింట్ తో చాలా చక్కగా ఉంది. ఈ శారీలో ఒక పీచ్ కలర్ చూపిస్తాను. ఇది పిస్తా గ్రీన్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి, మిస్ అవ్వకుండా చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి పీచ్ కలర్ కాంబినేషన్. డిజైన్ అయితే ఒకే డిజైన్ అండి, కలర్ సేమ్ అయినా కానీ సారీ మీకు కలర్ చేంజ్ అయింది, మీది పీచ్ కలర్. ఈ శారీ అంతా కూడా లోటసే. మీకు ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే చూడండి స్మాల్ ఫ్లవర్స్ తో మీకు బ్లౌజ్ ఇచ్చారు, బ్యూటిఫుల్ ఉంది మీకు స్మాల్ ఫ్లవర్స్ తో. శారీ అయితే కలర్ మంచి పీచ్ అండి, పీచ్ కలర్ కాంబినేషన్. శారీ అంతా కూడా చూడండి ఆల్ ఓవర్ అంతా కూడా మీకు లోటస్ డిజైన్స్ తోనే మనకి ప్రింట్ అయితే వస్తుంది. ఈ కలర్ అయితే మంచి పీచ్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ ఏంటంటే మీకు ఇలా డిఫరెంట్ ఉంటాయి. ఇప్పుడు మీకు చెక్స్ వస్తుంది శారీస్ లో, ప్లస్ డిజిటల్ ప్రింట్ చూపిస్తాను, అవి కూడా అదిరిపోతాయి. ఇప్పుడు చూస్తున్న శారీ కూడా మనకి సెమీ టస్సర్ అండి, కాకపోతే ఇది ప్యాటర్న్ అనేది చేంజ్ అయిపోయింది. ఇదంతా మీకు ఒక చెక్స్ లో డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. టూ సైడ్స్ బోర్డర్ కూడా నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లో బోర్డర్ ఇస్తారు, అది కూడా స్మాల్ బోర్డర్ అండి. శారీ అయితే మనకి ట్రెడిషనల్ స్టైల్లో ఉంటుంది, ఫ్లవర్స్ వస్తాయి, బాగుంటది. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఒక డైమండ్ డిజైన్స్ తో బ్లౌజ్ వస్తుందండి. ఇది మీరు చూసేది బ్లౌజ్. ఈ శారీస్ లో అయితే ఒక ఫోర్ కలర్స్ వస్తాయండి. శారీ అయితే కూడా సేమ్ మనకి సెమీ టస్సర్ లోనే ఉంటుంది.
లుక్ చూసుకుంటే అదిరిపోద్దండి, ట్రెడిషనల్ వేర్ ఉంటుంది. మీకు మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్స్ అయితే హైలైట్ అవుతాయి. కలర్ అయితే బార్డర్ ఏదైతే వస్తుందో అదే కలర్ తో మీకు చెక్స్ డిజైన్ అయితే ఇస్తారు. బ్లౌజ్ కూడా చూసారు కదా, ఒక డైమండ్ డిజైన్స్ తో ఇచ్చారు. ఇవి వీటిలో ఫోర్ కలర్స్ అద్భుతంగా ఉంటాయండి, అవి మనం చూద్దాం. నెక్స్ట్ కలర్ అయితే గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ శారీకి టూ సైడ్స్ బార్డర్ కూడా బాటిల్ గ్రీన్ వస్తుంది. అందువల్ల మనకి మిడిల్ పార్ట్ కూడా చెక్స్ లో బాటిల్ గ్రీన్ ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఒక డైమండ్ డిజైన్ తో బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ పార్ట్ కూడా ఒక స్మాల్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఈ శారీకి ఇస్తారు. ఇవన్నీ ఏంటంటే మీకు లైట్ వెయిట్ గా చాలా బాగుంటది. Two thousand one hundred rupees లోనే ఈ డిఫరెంట్ ఐటమ్ అండి. సెమీ టసర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. కలర్స్ అయితే డిఫరెంట్ గా ఉన్నాయి, చూసారు కదా. ఈ కలర్ కాంబినేషన్ మరొక దీంట్లో కూడా ఒక టూ శారీస్ అయితే ఇంకో కలర్స్ ఉన్నాయి, అవి ఇప్పుడు మనం చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ మరొక శారీ అండి. అంటే మీకు ప్యాటర్న్ ఒకటే ఉంటుంది, కలర్స్ చేంజ్ అయిపోయాయి కాబట్టి ఇలా చూపిస్తున్నాను. ఇంకొక శారీ చూసుకున్నట్లయితే ఇది మెరూన్ కలర్ కాంబినేషన్ లో ఈ శారీ వస్తుంది. ఈ మొత్తం ఒక ఫోర్ కలర్స్ అండి. ఇంకో శారీ కూడా చూసాం మనం, నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇలా మీకు ఫోర్ కలర్స్ అయితే ఈ డిజైన్ లో అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా సెమీ టసర్ లో మీకు చెక్స్ డిజైన్ లో ఒక ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఒక ఫ్లవర్ డిజైన్ లో లైట్ కలర్ కాంబినేషన్ చూపిస్తాను, అది కూడా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఇది లైట్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అయితే మొత్తం ఫ్లవర్స్ తోనే వస్తుంది. ఇది అయితే డిఫరెంట్ ఉంటుంది. ఇవేంటంటే ఈ శారీకి వరకు మనకి ఏదైనా ఆపోజిట్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్ ఉంటది. ఈ శారీలో కూడా మంచి బ్లౌజ్ వేస్తారండి. చూడండి బ్లౌజ్ బాగుంటది. కాకపోతే మీకు ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నట్లయితే బ్యూటిఫుల్ ఉంటుంది. ఇది మీరు చూస్తున్న బ్లౌజ్ అండి. బ్లౌజ్ లో కూడా మంచి పింక్ స్టైల్లో ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది శారీ అంతా కూడా. ఓవరాల్ గా అయితే మనకి ఇది లైట్ కలర్ కాంబినేషన్ శారీ అంతా కూడా మంచి ఫ్లవర్ డిజైన్స్ తో డిఫరెంట్ చేశారు. ఈ శారీస్ అన్ని కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో two thousand one hundred rupees లోనే ఈ semi tussar sarees అయితే ఈ రోజు వీడియోలో చూపించిన చూపించిన శారీస్ ఉన్నాయి. ఇలా మీకు మంచి మంచి శారీస్ కావాలి, వీడియోస్ చూడాలి అనుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు రోజు మనం అప్లోడ్ చేసే వీడియోస్ అనేది కూడా ప్రతిదీ నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఓకేనండి, బాయ్.